ఈ సమయంలో చదవబడిన మాటలు మనం మరొకసారి జ్ఞాపకం చేసుకుంటే, రాయబడిన చివరి మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే, రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలము ఇస్తాడు. మంచి క్రియలు మనం చేసినప్పుడు మంచి ప్రతిఫలము, మంచి ఫలము తప్పకుండా దేవుడు ఇస్తాడు, ఇస్తాడు కదా. వాని వాని క్రియల చొప్పున జీతమిచ్చుటకు దేవుని బిడ్డలారా, ఏమండి, ఆయన వద్దంటే దేవుని బిడ్డలారా, ఏమండి, దేవుని బిడ్డలారా, జీతం ఉందంటే వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చుటకు దేవుని బిడ్డలారా, ఆయన చేతిలో ప్రతి ఒక్కరి జీతం ఉంది. అవి మంచివైనా సరే, చెడ్డవైనా సరే, ఆయన తప్పకుండా ప్రతిఫలం ఇచ్చే దేవుడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మనం మంచి పనులు చేసినప్పుడు, మనం మంచిగా ప్రవర్తించినప్పుడు, మన క్రియలు మంచిగా ఉన్నప్పుడు, మన భక్తి మంచిగా ఉన్నప్పుడు, మన సేవ మంచిగా ఉన్నప్పుడు, ఆయన రహస్యమందు చూచుచున్న తండ్రి గనక ఆయన తప్పకుండా ప్రతిఫలము ఇస్తాడు. చెడ్డవాటికి దానికి తగిన ప్రతిఫలం కూడా ఆయన తప్పకుండా ఇస్తాడు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, మీరు ఏమి విత్తుతారో అదే కోస్తారు. ఏమండి, వరి ఇత్తి, ఏమండి, వరి ఇత్తి, ఏమండి, సజ్జలు కోస్తామా? వరి ఇత్తి జొన్నలు కోస్తామా? కోయం కదా. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, మీరు ఏది విత్తుతారో అదే కోస్తారు. కనుక మనం మంచిని విత్తినప్పుడు, మనం మంచిని చేసినప్పుడు, రహస్యమందు చూచుచున్న తండ్రి ఆయన ప్రతిఫలం ఇయ్యక మానడు. చెడ్డవి చేసినప్పుడు ప్రతిఫలం ఇవ్వక మానడు ఆయన. ప్రతిఫలం ఇవ్వక మానడు. ఆయనకు మరుగైంది ఏది కూడా లేదండి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దావీదు అంటాడు, ఇదిగో నేను సముద్ర గర్భంలోకి వెళ్ళినా అక్కడ నీవు ఉన్నావు, ఆకాశ మండలకి ఎక్కినా కూడా అక్కడ నీవు ఉన్నావు. ఆయనకు మరుగైంది ఏది కూడా లేనే లేదు.
కనుక రహస్యమందు చూచున్న తండ్రి ఆయన తప్పకుండా ప్రతిఫలము ఇస్తాడు, ఇస్తాడు, ఇస్తాడు. ఆ రోజు దైవజనులు అపోస్తులని పిలువబడుతున్న దైవజనులు యేసన్న గారు ఒక మీటింగ్ చూసుకొని వస్తూ వస్తూ దైవజనులు రైల్వే ప్లాట్ఫామ్ మీద అలా కూర్చున్నాడు. దైవజనులు యేసన్న గారు ప్లాట్ఫామ్ మీద అలాగే కూర్చున్నాడు. యేసన్న గారితో పాటు చాలా మంది సేవకులు ఆయన పక్కన అలాగనే కూర్చున్నారు. ఒక బాలుడు, 10-11 సంవత్సరాల వయసున్న బాలుడు యేసన్న గారి దగ్గరకు వచ్చి, సారండి ఏమైనా సహాయం చేయండి, మీరేమైనా సహాయం చేస్తే ఆ డబ్బులు తీసుకుని పోయి మా అమ్మకు టిఫినో, మా అమ్మకు ఏదైనా ఆహారం పెట్టుకుంటాను సార్, ఏదైనా సహాయం చేయండి సార్ అని రెండు చేతులు యేసన్న గారి వైపు చాపుతూ దీనంగా అడుగుతున్నట్టు చిన్న బాలుడు.
చేది అడ్డం ఉంటుంది.
ఏమండి, ఆ కుమారుడు దీనంగా యేసన్న గారిని అడుగుతున్నాడంట. ఆ బాలుడి మీద జాలిపడిన యేసన్న గారు, ఏమండి, ఆ బాలుడి మీద దయ చూపించిన యేసన్న గారు ఆ బాలుని అడుగుతున్నాడు, అరే మీ అమ్మకి ఏమైందిరా, నువ్వెందుకు తీసుకెళ్ళాలి ఆహారం? మీ అమ్మ ఏమైనా మంచాలో ఉందా? మీ అమ్మ ఏమైనా హాస్పిటల్లో ఉందా? ఒకవేళ మీ అమ్మ ఏమైనా మంచం మీద లేవలేని స్థితిలో ఉందా? ఎందుకు తీసుకెళ్ళాలి మీ అమ్మకి అంటే వాడు అలాగ ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటా, సారండి మా అమ్మను ఇంట్లో కట్టేశారండి, కాళ్ళు చేతులు బయటకు రాకుండా. మా అమ్మకు ఏదైనా తీసుకెళ్తే నేనే తీసుకెళ్ళి పెట్టాలండి. యేసన్న గారికి ఆశ్చర్యం అయిపోయిందంట. మీ అమ్మను కాళ్ళు చేతులు కట్టేసి ఇంట్లో వేయటం ఏంటిరా, కట్టాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే ఆ బాలుడు చెప్తా ఉన్నాడు, యేసన్న గారు అది చాలా పెద్ద స్టోరీ అండి, ఒకవేళ మీరు ఇస్తానంటే తప్పకుండా చెప్తాను. యేసన్న గారు అంట, చెప్పు నాన్న స్టోరీ ఏందో, తప్పకుండా నీ ఆకలి మీ మమ్మీ ఆకలిని తీరుస్తాను అని దైవజనులు ఆ బాలుతో అంటే, ఆ బాలుడు అంట, సారండి ఒకప్పుడు మా నాన్న ఇదే ప్లాట్ఫారం మీద అనేక మంది జేబులు కొట్టేవాడండి.
ఒకప్పుడు మా నాన్న ఇదే ప్లాట్ఫామ్ మీద అనేక మంది సంచులు ఎత్తుకొని పోయేవాడండి. ఆ డబ్బులతో మా అమ్మ మా నాన్న జలసాలు చేసేవారు, పార్కులకు వెళ్ళేవారు, సినిమాలకు వెళ్ళేవారు. ఆ డబ్బులతో మా అమ్మ మా నాన్న రకరకాల జల్సాలు ఆటలాడేవారు, చాలా ఎంజాయ్ చేసేవారండి. అలాగ సాగుతున్న మా యొక్క కుటుంబ ప్రయాణంలో అంత హ్యాపీగా గడుస్తున్న మా కుటుంబంలో మా నాన్న అలాగా పాకెట్లు దొంగతనం చేయటం, సంచులు మోసుకురావటం, అలాగ డబ్బులు తీసుకురావటం, మా అమ్మ మా నాన్న మేమందరూ కూడా అలాగా ఎంజాయ్ చేయటం, అలాగ గడుస్తున్న మా దినాల్లో ఒకరోజు మా నాన్న ఒక వ్యక్తి యొక్క జేబు నుంచి పర్సు లాగేసుకుని ఇదే ప్లాట్ఫారం మీద ఉరుకుతున్నాడు మా నాన్న. ఇదే ప్లాట్ఫారం మీద ఆ పర్సు తీసుకొని పరిగెత్తుతున్నాడు, పరిగెత్తుతున్నాడు. వెనక నుంచి ఎవరి దగ్గర అయితే పర్సు లాక్కున్నాడో వారు వెనక నుంచి తరుముతున్నారు. ఒకవైపు పోలీసులు తరుముతున్నారు మా నాన్న కొరకు. మా నాన్న ఎలాగైనా తప్పించుకొని వెళ్ళాలని, ఎలాగైనా బయటపడాలని ఇదే ప్లాట్ఫారం మీద పరిగెత్తుకుంటూ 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 వెళ్తున్నాడు. పరిగెత్తుకుంటూ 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 వెళ్తూ వెళ్తూ ప్లాట్ఫారం మీద ఉన్న తమ్మును గుద్దుకొని మా నాన్న ఒకేసారి రైలు పట్టాల మీద పడిపోయాడండి. సారండి, ఆ రోజు మా నాన్నగారు ఆ తమ్మాను గుద్దుకొని రైలు పట్టాల మీద పడిపోయాడు. మా నాన్న లేవకపోయేసరికి వెనక్కి వచ్చేసిన ట్రైను మా నాన్న తొక్కేసుకుని వెళ్ళిపోయిందండి. ఆ జాడ మా అమ్మకు తెలిసి మా అమ్మ వచ్చేసరికి మా నాన్న రక్తం మడుగులో ఉన్నాడు. చూడటానికి కూడా సరైన ముఖం కనిపించని పరిస్థితి, రూపలేని పరిస్థితి. అది తట్టుకోలేక మా అమ్మ షాకులకు వెళ్ళిపోయింది. ఒకసారి మా అమ్మ ఆ షాకులకు గురైపోయి ఓసారి బట్ట కట్టుకొని కట్టుకోక ఊర్లో తిరుగుతూ ఉంటే ఊర్లో ఉన్న పెద్దలందరూ, ఊర్లో ఉన్న ప్రజలందరూ కూడా ఈమె తిరిగితే బాగోదని మా అమ్మను ఒక మంచానికి మా ఇంట్లో కట్టేశారండి. ఆ రోజు నుంచి ఈ ప్లాట్ మరి మీదకి వచ్చి ఇలాగున ఎవరో ఒకరు ఇస్తే ఆ డబ్బులు తీసుకుని పోయి టిఫిను ఆహారము మా అమ్మకు పెడుతూ మా అమ్మకు ఆకలి తీరుస్తున్నాను, నా ఆకలి తీర్చుకుంటున్నాను సార్. ఈ సమయంలో ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. నిజంగా తండ్రి చేసిన జలసాలు, తల్లి చేసిన జలసాలు, నిజంగా తండ్రి చేసిన పొరపాట్లు, తండ్రి చేసిన పాపము చూడండి, ప్రతిఫలం ఎంత భయంకరంగా ఉందో చూడండి. ఆ ప్రతిఫలం ఎంత దారిద్ర్యంలోకి తీసుకెళ్ళిందో. ఏరే వారి ధనమును దొంగిలించి, వేరే వారి పాకెట్లు దొంగిలించి, ఏరే వారి వస్తువులు దొంగిలించి, దేవుని ఒకప్పుడు ఎంతో జలసాలు చేసిన వారు, ఒకప్పుడు ఎంతగానో హ్యాపీగా గడిపిన వారు, సినిమాలు, షికార్లు, పార్కులకు వెళ్ళిన వారు ఈరోజు ఒక భయంకరమైన ప్రతిఫలము. తల్లేమో మంచం కట్టబడింది, కొడుకేమో అనాథగా ప్లాట్ఫారం మీద అడుక్కుంటున్నాడు. ఈరోజు ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఒక తల్లిగా, ఒక తండ్రిగా నీ పిల్లలకు నువ్వేమి ఇవ్వాలనుకుంటున్నావు? నువ్వేమి అనుకుంటున్నావు? నిజంగా తండ్రి చేసిన జలసాలు, నిజంగా తల్లి చేసిన జలసాలు ఒక కుమారుని అనాథగా ప్లాట్ఫారం మీద అలాగ వదిలేసి వెళ్ళిపోయింది. తండ్రి చేసిన పాపము నిజంగా కుమారుణ్ణి అడుక్కునే వ్యక్తిగా చేసింది. ఏమండి? ఆడుకోవాల్సిన వాడు, చదువుకోవాల్సిన వాడు, స్కూల్లో పాటలు నేర్చుకోవాల్సిన వాడు, పిల్లలతో కలిసి చక్కగా ఎంజాయ్ చేయవలసిన వాడు, నిజంగా తండ్రి చేసిన పాపం, వారు చేసిన ఎంజాయ్ కుమారుడు అనుభవిస్తున్న ప్రతిఫలం మనం చూస్తున్నాము. కుమారుడు అనుభవిస్తున్న ప్రతిఫలం మనం చూస్తున్నాము. నిజంగా ఆ కుమారుడే చివరికి అడుక్కొని పోయి తల్లికి పెట్టవలసిన పరిస్థితి, ఆ కుమారుడే తల్లికి బట్ట కట్టవలసిన పరిస్థితి, ఆ కుమారుడే తల్లికి ముఖం కడగవలసిన పరిస్థితి, ఆ కుమారుడే ఒకటి రెండు తల్లికి చేయవలసిన పరిస్థితి.
ఈరోజు జ్ఞాపకం చేసుకో. ఒకరోజు గెహాజీ మనవడు అందరితో కలిసి చక్కగా ఆడుకుంటున్నాడంట. గెహాజీ మనవడు, గెహాజీ ఒకప్పుడు ఎలీషా దగ్గర ఒక మంచి పరిచర్య చేసే వ్యక్తి. గెహాజీ ఒకప్పుడు మంచి సేవ పరిచర్యకు వెన్నుదన్నుగా ఉన్న వ్యక్తి. ఆ గెహాజీ మనవడు ఒకరోజు ఆ బజార్లో ఆ వీధుల్లో ఆడుతూ ఉంటే అక్కడున్న పిల్లలందరూ కూడా అడుగుతున్నారంట ఆ పిల్లల్ని, అరే మేమందరం ఒకళ్ళు ఎర్రగా ఉన్నాము, ఒకళ్ళు నల్లగా ఉన్నాము, ఒకరు ఒక్కొక్క కలర్ ఉన్నాము, నువ్వేంద్ర అయితే తెల్లగా ఉన్నావు అని ఆ గేహజీ మనం అడుగుతున్నారంట అందరూ. ఏమండి, ఆ గేహజీ మనం అడుగుతున్నారంటే అందరూ. వాడు ఏం చెప్పాలో తెలియక వాడు అన్న మాట ఏంటంటే, ఇదిగో ఆ రోజు ఇదిగో మా తాత ఉన్నాడు గేహజీ, వాడేదో ఆ వస్త్రం కోసం ఆశపడి, వాడేదో ఆ ఎండి ఆ బంగారం కొరకు ఆశపడి, ఏదో ఆ డబ్బు కొరకు ఆశపడి, ఒకప్పుడు ఎలీషా దగ్గర ఒక మంచి పరిచయం చేసిన వ్యక్తి, ఒక మంచి విశ్వాసి, ఒక మంచి భక్తిపరుడు, ఆ ధనము కొరకు ఆ వస్త్రం కొరకు ఆశపడి నయమాను వెంట పరిగెత్తుకుని వెళ్ళాడు, పరిగెత్తుకుని వెళ్ళాడు, పరిగెత్తుకుని వెళ్ళాడు. ఆ రోగాన్ని మా తాత తీసుకొచ్చుకున్నాడు. ఆ రోగము మా తరతరాలు ఇలాగా వెంటాడుతుంది. ఏమండి, ఎలీషా అన్నాడు, గేహజీ, నయమాను ఏ రోగానైతే వదిలిపెట్టి వెళ్ళాడో, నయమాను ఏ రోగానైతే వదిలిపెట్టి వెళ్ళాడో, నయమాను నిజంగా ఏ పాపనైతే అక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయాడో, అదే రోగము తరతరాలు నీ కుటుంబం మీద వేలుబడి చేస్తుందని ఎలీషా అన్నాడండి. ఎలీషా అన్నాడండి. ఈరోజు ఒక తల్లిగా, ఒక తండ్రిగా నీ పిల్లలకు నువ్వు ఏ ఆశీర్వాదం ఇస్తున్నావు? ఏ ఆశీర్వాదం ఇస్తున్నావు? మేము చదువుకునే స్కూల్కి ఎదురుగా ఒక లారీ డ్రైవర్ ఉండేవాడు. తన యొక్క డ్యూటీ ప్రకారం లారీకి వెళ్ళి నిజంగా డ్యూటీలోనే హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు. భార్య అప్పుడు నిండు గర్భిణి, నిండు గర్భిణి. దేవుని బిడ్డలారా, అప్పటి వరకు ఎవరికీ తెలియదు, ఆ రోజు తెలిసింది. దేవుని బిడ్డలారా, ఆయన చనిపోతూ చనిపోతూ భార్యకు ఎయిడ్స్ అంటించి వెళ్ళిపోయాడు.
దెమ్మిళ్ళరా ఇప్పటికీ ఆ పాప దెమ్మిళ్ళర చర్మము ఊడిపోతూ ఉంటుంది అప్పుడప్పుడు. చూడటానికి చాలా వికారంగా కనపడతా ఉంటుంది. ఎందుకు ఈ విషయాన్ని చెప్తానంటే, నిజంగా ఆయన చనిపోతూ చనిపోతూ నిజంగా భార్యకు కూతురికి నిజంగా ఎయిడ్స్ అనే ప్రతిఫలం ఇచ్చిపోయాడు. ఈరోజు రోగాన్ని కుటుంబానికి అంటించి వెళ్ళిపోతున్నారు. ఏదో ఒక వ్యాధి కుటుంబానికి అంటించిపోతున్నారు. ఈరోజు ఒక తల్లిగా ఒక తండ్రిగా నేను అడుగుతున్నాను, నీ పిల్లలకు నీవేం వదిలిపెట్టిపోతావు? నిజంగా ప్లాట్ఫామ్ మీద జలసాలు చేసి కుమారుని ఒక అనాథగా వదిలిపెట్టిపోయాడు. భార్యను మెంటల్గా చేసి వెళ్ళిపోయాడు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నువ్వు నీ పిల్లలకు నిజంగా ఏమి ఇవ్వాలనుకుంటున్నావు ఒకసారి ఆలోచించేయి, ఆలోచించేయి. నువ్వు మంచి చేస్తే నీ పిల్లలు మంచి ప్రతిఫలాన్ని అనుభవిస్తారు. లేదా ఈ లోకం నుండి చెల్లిపోయేటప్పుడు చెడ్డవి చేస్తే చెడ్డ వాటిని నీ పిల్లలు అనుభవిస్తారు. నేను ఒక మాట చెప్తాను, జ్ఞాపకం చేసుకోండి. ఆస్తి మనం పంచకపోయినా కోర్టైనా అధికారులైనా పెద్దలైనా పంచిస్తారు. పాపము మనం పంచవలసిన అవసరము లేదండి. పాపము మనం పంచవలసిన అవసరం లేదు. పాపము నా కూతురికింత నా కుమారుడికింత అని పంచవలసిన అవసరం లేదు. అది ఆటోమేటిక్గా తల్లిదండ్రులు చేసినది పిల్లల మీదకి ఆటోమేటిక్ వెళ్ళిపోద్ది. నువ్వేదో దగ్గరుండి పంచవలసిన అవసరం లేదు పాపం. కనుక ఈరోజు ఒక తల్లిగా ఒక తండ్రిగా ఆలోచన చెయ్యి. మనం చదవబడిన లేఖన భాగాన్ని మరలా గుర్తు చేస్తున్నాను. రహస్యమందు చూచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు. ఈరోజు నీ పిల్లలకు నువ్వు ఏ ప్రతిఫలం ఇవ్వాలనుకుంటున్నావు? దైవజనులు రాత్రి జొన్నలగడ్డ ప్రసాద్ గారు ఒక మాట ఉచ్చరించాడు. ఆకాను చేసిన ఆ పాపము ఆ ఈ పట్టణం మీదకి వెళ్ళిన ఇశ్రాయేలు ప్రజల్లో కొంతమంది చనిపోయారు. ఒక్కడు చేసిన పాపం ఏమండి, ఒక బంగారపు కమ్మి, ఒక శాపపూరితమైన ఒక వస్తువు తీసుకొని ఏమండి భూమిలో దాచిపెట్టినందున ఇశ్రాయేలు ప్రజలు కొన్ని ఏమండి కొంతమంది చనిపోయారు. అంత మాత్రమే కాదు, ఆకాను చేసిన పాపాన్ని బట్టి తన భార్య తన పిల్లలు ఆకారు లోయలో నెట్టబడి రాళ్లతో చంపబడ్డారండి.
ఏమండి, ఆకని చేసిన ఒక్కడు చేసిన పాపము భార్య పిల్లలందరూ కూడా మరణానికి అప్పగించబడ్డారు. ఒక్కడితో ఆ పాపం పోలేదు, ఒక్కడితో ఆగిపోలేదు. ఆ ఒక్కడు చేసిన ఆ పాపము నిజంగా భార్య పిల్లలను కూడా ఏమండి దేవుని ఇశ్రాయేలు ప్రజలు ఆకారులోయలో వారిని నెట్టి రాళ్లతో కొట్టి చంపారంట. కనుక ఈరోజు అంటున్నాను, ఒకవేళ ఒక ఆకంలాగా నీవు ఉన్నావేమో, ఒకవేళ ఒక గేయాజులాగా ఒకవేళ మనం ఉంటే ఈ రాత్రి మనము సరి చేసుకోవటానికి దేవుడు అవకాశం ఇస్తున్నాడు కదా. నిజంగా అబ్రహాంతో దేవుడు అంటాడు, ఏమండి, అబ్రహాంతో అంటాడు, ఇస్సాకుతో అంటాడు, ఇదిగో అబ్రహాముకు తోడే ఉన్నట్లుగా నేను ఇస్సాకు కూడా తోడై ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో ఇస్సాకుకు తోడై ఉన్నట్లుగా యాకోబు కూడా నేను తోడై ఉన్నాను. నిజంగా అబ్రహాము ఆశీర్వాదము ఇస్సాకు మీదకి వచ్చింది, ఇస్సాకు ఆశీర్వాదము యాకోబు మీదకి వచ్చింది. ఈరోజు నేను అంటాను, నీ ఆశీర్వాదము నీ పిల్లల మీదకి రావాలి, నీ పిల్లల మీద ఆశీర్వాదము నీ మనవల మీదకి రావాలి. రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు అంటాను, ఒక అబ్రాహాములాగా నీవు ఉంటావా? ఒక ఇస్సాకులాగా నీవు ఉంటావా? ఒక యాకోబులాగా నీవు ఉంటావా? లేదా ఆకానులాగా నీ కుటుంబానికి, గేహజీలాగా నీ కుటుంబానికి, ఆ ప్లాట్ఫామ్ మీద తండ్రిలాగా కుటుంబానికి శాపాన్ని మిగిలించిపోతావా? నీ చేతుల్లో ఉంది. కనుక ఈ సమయంలో జ్ఞాపకం చేసుకో. నిజంగా తిమోతి యొక్క అమ్మమ్మ గురించి రాయబడుతుంది. దేవుని ఇదిగో కదా, నీ తల్లి అయిన లోయి కదా, ఆమె విశ్వాసమే నీలో నివసిస్తుంది. అదే విశ్వాసము, అదే ఆశీర్వాదం మన పిల్లల్లో నిలవాలి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. కనుక దయచేసి జ్ఞాపకం చేసుకోండి, మనం వెళ్తూ వెళ్తూ మన పిల్లలకు మనం ఆశీర్వాదాన్ని ఇచ్చి వెళ్ళిపోవాలి, శాపాన్ని మాత్రము కాదు అనే విషయాన్ని గుర్తు చేసుకోవాల్సిందిగా ప్రేమతో కోరుతున్నాను. మరలా చెప్తా ఉన్నాను, మరలా చెప్తున్నాను, మన పిల్లలకు మనము ఆశీర్వాదాన్ని ఇచ్చి వెళ్ళిపోవాలి, శాపాన్ని కాదు. మరలా చెప్తున్నాను, దేవుని వాక్యాన్ని గుర్తు చేస్తున్నాను, రహస్యమందు చూచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు. మంచిదైతే మంచి ప్రతిఫలం ఇస్తాడు, చెడ్డదైతే చెడ్డ ప్రతిఫలం ఇస్తాడు.
అండి, వాని వాని క్రియ చొప్పున దేవుళ్ళ జీతం ఇచ్చుటకు ఆయన చేతిలో ఉంది. నువ్వు ఏ జీతాన్ని పిల్లకి ఇస్తావో, నువ్వేది పొందుకుంటావో నీ చేతిలో ఉంది. కనుక ఈ సమయంలో జ్ఞాపకం చేసుకోమని కోరుతున్నాను. దయచేసి ఒక ఆకాను లాగునో, ఒక గేహజీ లాగునో, ప్లాట్ఫామ్ మీద ఒక తండ్రి లాగునో, నీ పిల్లలకు శాపన్నో లేదా ఒక పాపన్నో అంటగట్టి, ఒక రోగాన్ని అంటగట్టి వెళ్ళొద్దని ప్రేమతో కోరుతున్నాను. ఒక అబ్రాములాగా, ఒక ఇస్సాకులాగా, ఒక యాకోబులాగా ఆశీర్వాదాన్ని నిజంగా అబ్రామ్తో అంటాడు, అబ్రామా, నీవు ఎవరిని ఆశీర్వదిస్తే నేను వారిని ఆశీర్వదిస్తాను, నీవెవరిని దీవిస్తే నేను వారిని దీవిస్తాను. కనుక ఈ సమయంలో ఒక అబ్రాములాగా మనం ఉండాలని ప్రేమతో కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఒకసారి అందరూ కూడా తలలు వంచి చిన్న ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరం తలలు వంచి చిన్న ప్రార్థన చేసుకుందాం. ఒకసారి వీలైతే ఒక నిమిషం మోకాళ్ళ మీదకి వద్దామా? వీలైతే మోకాళ్ళ మీదకి వద్దామా? వీలైతే ఒక నిమిషం మోకాళ్ళ మీదకి వద్దామా? ఒకసారి వాక్యాన్ని గుర్తు చేసుకో.